Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు జనగామ పట్టణంలోని గ్రీన్ మార్కెట్ పరిసర ప్రాంతాలలో నివసిస్తున్న పేద కుటుంబాల పిల్లల వద్దకే ఉచిత వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా doctor M Uday Kumar Goud M B B S M D చిన్నపిల్లల వైద్య నిపుణులు గుడిసెవాసుల్లో నివసిస్తున్న బాలబాలికల వైద్య పరీక్షలు నిర్వహించి వారికి మందులను అందజేశారు.
పేరు మడిపల్లి ఉదయ్ కుమార్ గౌడ్. నేను చిన్నపిల్లల వైద్యుని, ఎండి పీడియాట్రిక్స్. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి చదువుకున్న విద్యార్థిని. సో నాకు ఈ సరౌండింగ్లో ఉన్న నిరుపేదలకి సాయం చేయాలనే ఆలోచన వచ్చింది. నాకు సరైన ప్లాట్ఫామ్ దొరకక ఇన్ని రోజులు వేచి చూశాను. నిన్న అన్న మంతెన మణికుమార్ గారు కలిసి అమ్మ ఫౌండేషన్ ద్వారా చేద్దామన్నా అంటే నాకు ఒక ప్లాట్ఫామ్ దొరికిందని మంచిగా అనిపించింది. సో దీని నుంచి నిరుపేదలకి, గుడిసెవాసులకి ఎనీమియా, రక్త రక్తహీనత ఉండడం, నులిపురుగుల ప్రభావం, ఇన్ఫెక్షన్స్ ఉండడం, ఇవన్నిటి కోసం నాకు ఆలోచన వచ్చి వీళ్ళందరికీ మెడిసిన్స్ ఫ్రీగా ఉచితంగా ఇద్దాం అనే ఆలోచనతో వచ్చి ఈరోజు వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. వారాహి హాస్పిటల్ తరపు నుంచి నేను ఈరోజు మెడిసిన్ కానీ సప్లై చేయడం జరిగింది. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఈ అమ్మ ఫౌండేషన్తో కలిసి నిరుపేదలకి వైద్య సాయం అందించడం నాకు ఈరోజు చాలా అద్భుతంగా అనిపించింది. వీళ్ళు వసతులు ఉండవు, వీళ్ళకి సరి అయిన మందులు కొనుక్కోవడం ఇబ్బంది అనే ఉద్దేశంతో ఈ మందులు తెచ్చి ఉచితంగా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ నేను నా తోచిన సాయం చేసినట్టు నేను ఈరోజు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you, thank you for this opportunity.
ఈరోజు జనగామ అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంటే నిరుపేదలకి వైద్య సహాయం అందించాలనే ఉద్దేశంతో వారాహి హాస్పిటల్ ఎండి ఉదయ్ కుమార్ గౌడ్ గారు అంటే ఒక మంచి ఉద్దేశంతో, అంటే సమాజానికి నిరుపేదలు ఎక్కడైతే నివసిస్తూ ఉంటారో వాళ్ళకి సరైన వసతులు ఉండవు, వాళ్ళకి ఆరోగ్యంగా ఉండాలి వాళ్ళ చిన్నపిల్లలు అనే కాన్సెప్ట్తోని ఈరోజు అంటే ఇక్కడ గ్రీన్ మార్కెట్ వెనుక వాళ్ళ నివసించేటువంటి గుడిసెవాసుల దగ్గరికి రావడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి వైద్య సేవల్ని అందించాలి. అదేవిధంగా ఎక్కడెక్కడైతే అంటే నిరుపేదలు ఉంటారో స్లమ్ ఏరియాలలో కొన్ని వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలి ఉచితంగానే ఉద్దేశంతో, అదే ఈ ప్రాంతంలో ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకొని నేను ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశం ఉన్నటువంటి ఉదయ్ కుమార్ గౌడ్కి నేను నా తరపున మా అమ్మ ఫౌండేషన్ తరపున ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే అన్న ఇక్కడ చదివి ఇక్కడ ప్రజల కోసం ఆలోచించడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే అది కూడా నిరుపేదలకి మనం వైద్య సహాయం అందించాలి. అంటే ఏమో లేని వాళ్ళకి మన వైద్యాన్ని వాళ్ళకి సులభతరం చేయడం కోసం మీరు ఈ అవకాశం మాకు అమ్మ ఫౌండేషన్ కల్పించినందుకు మీకు ఒకసారి ధన్యవాదాలు. అమ్మ ఫౌండేషన్ అమ్మ ఫౌండేషన్ ప్రత్యేక ధన్యవాదాలు.
బ్యాక్గ్రౌండ్.
తీసుకోమ్మా. ఇది రోజు నైట్ పెరుగన్నం పెట్టి ఒక్కదానికి త్రీ డేస్ త్రీ డేస్
ఈ ఒక్కదానికి పోయి మూడు రోజులు పోయాలి. ఒకసారి ఒక్కసారి పోయాలి ఇది.
ఇది ఒకటే పాయింట్ పోయాలా?
నైట్ పడుకునే ముందు పెరుగన్నం పెట్టిన తర్వాత.
ఇది ఇలా రాత్రి పోయి, ఇది రేపు రాత్రి పోయి, ఇది ఎల్లుండి రాత్రి, మూడు రోజులు.
ఈ సిరుగులో పట్టిపోయాలి.
ఇది జ్వరం వస్తే పోయి ఫైవ్ ఎంఎల్ పోయాలి.
జ్వరం వచ్చిన
నేను రాస్తాను.
లేదా త్రీ డేస్. ఏం పేరు?
నన్ను రమ్మను. ఇంజక్షన్ ఏమి ఏం తీరా గోళీలు.
ఇది ఒకటి నైట్ వేసుకో, నైట్ అన్నం తిన్నాక వేసుకో. గోళీ నట్టల మందు గోళీ ఇదేమో జ్వరం వచ్చినప్పుడు పెట్టుకో. ఇది టెన్ ఎంఎల్ వేసుకోవాలి. ఇదేమో ఫైవ్ ఎంఎల్
నటలో ఉంటుంది.
అరే అచ్చేది
ఇస్తాను నట్టల మందు ఇస్తాను. నాకు ఏమైనా ఇబ్బంది ఉందా? అంటే తలనొప్పి అట్లా ఏం లేదు.
నువ్వు కూడా తీసుకొచ్చిందా? అవి పట్టుకోరా మందులు.
ఏం పేరు నీ పేరు? పేరు పేరు గణేష్.
గణేశం గణేష్ యోహానని పెట్టుకో.
పేర్లేముంది, జీవితం మారాలి.
అంతే.
తిన్నాకనే తిన్నాక పోయాలి. జ్వరం టానిక్. నవ్వుతున్నా.
చూడరా పైకి. అన్నం స్టార్ట్ చేసినావా? అన్నం ఇంకా పప్పు పెడుతున్నావా? కారం పెడుతున్నావా? ఈ కాను
పోరా అని తీసుకుని పో. పోరి ఉరుకుర్రా, వంద లెక్క పెడతా, మళ్ళీ తొందర రావాలి.
అన్ని గిట్ల అవుతున్నాయి.
సిరప్ బలం తక్కువ ఉండడం వల్ల అట్లా వస్తాయి. ఓకే, మీ పాపనా?
అంత దురదల.
సార్ ఒక్కసారి వేయాలా? ఇది లేకపోతే రంగరిచ్చేయి.
రండి ఓకేనా?
ఇది గోళీ ఉంటుంది కదా, అదే గోళీని తీసి రంగరిచ్చి వేయాలి.
రారా చిన్న.
ఏం పేరు?
మోసమా? మోసం.
మోసేబా మోసమా?
మోషన్.
అన్నం తిన్నదా?
తినదు సరిగా. బడికి వెళ్ళి ఐదుకి ఆరుకి తింటుంది అన్నం.
ఏం పేరు నీ పేరు?
అయ్యో.
ఇంకా.